వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం అద్దాల మండపంలో ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనం చేశారు. ఆయన వెంట ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఉన్నారు. పూజల అనంతరం శివసేన రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలోని అన్ని క్రీడా మైదానాల పునరుద్ధరణకు 820 కోట్లు వెచ్చిస్తున్నామన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్టుపై హరీష్ రావు చేసిన కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు. బనకచర్ల పాపం బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోదావరి జలాల వాటా విషయంలో అడ్డుకున్నది తామేనని గుర్తు చేశారు. అబద్దాలు ఆడడంలో హరీష్ రావు దిట్ట, ప్రజలను తికమక పెడుతున్నారన్నారు. వెంటనే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. 2016 సంవత్సరంలో కేంద్రంలో అపెక్స్ కమిటీ సమావేశానికి హాజరైంది కేసీఆర్, హరీష్ రావులే. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాయలసీమను రత్నాలసీమగా మారుస్తామని అన్నది అబద్ధమా అంటూ ప్రశ్నించారు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డిలు గోదావరి జలాల విషయంపై 4 సార్లు సమావేశం ఏర్పాటు చేసి గోదావరి జలాలను తీసుకెళ్లాలని చెప్పింది వాస్తవం కాదని శ్రీనివాస్ ప్రశ్నించారు. బనకచర్లకు నీటిని వదలొద్దని తమ ప్రభుత్వం అడ్డుకుందని 4 సార్లు లేఖ రాశామన్నారు.
ఓం గణానాం గణపతిం నమామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ ఓం దేవి కళ్యాణి కళ్యాణి దేవి దేవి కళ్యాణి. నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజానన పుత్రాం సతతం దీర్ఘమాయు. పార్వతీ రాజరాజేశ్వర దేవత ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
VEMULAWADA లో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు పెద్దలు స్థానిక శాసనసభ్యులు విప్పు అన్న సీనన్న ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈరోజు, ఎందుకంటే దాదాపు 150 కోట్లతోన ఈ గుడి ఎన్నో పురాతన కాలమైంది. నాకు తెలిసి త్రేతాయుగంలో ఉన్నటువంటి గుడి మళ్ళీ ఇప్పుడు సీనన్న ఆధ్వర్యంలో చేయడం ఆయన కూడా పెద్ద అవకాశం, చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం. దాంతోపాటు తెలంగాణలో స్పోర్ట్స్ అథారిటీకి దాదాపు గతంతో పోలిస్తే కాంగ్రెస్ 2014 నుంచి 2024 వరకు 360 కోట్ల నిధులు ఉండే 10 ఏళ్లలో. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్పోర్ట్స్ అథారిటీ 2 సంవత్సరాల్లో 850 కోట్లు కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రౌండ్లను పునరుద్ధరిస్తున్నాం. కొత్త గ్రౌండ్లను కూడా ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకోబోతున్నాం. రాజన్న సిరిసిల్లలో ఉన్న ఈ జిల్లాలో పెద్దలు ఆదిశీనన్న గారు చెప్పడం వల్ల ఇక్కడ కూడా 3 స్టేడియంస్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పుడు దానికి సంబంధించిన స్థల పరిశీలన కూడా ఇప్పుడు చూస్తున్నాం. చూసిన వెంటనే ఆ 3 స్టేడియంలను వెంటనే రెడీ చేయబోతున్నాం. దానికి కావాల్సినటువంటి మినీ స్టేడియం, ఇండోర్ స్టేడియం, VEMULAWADA లో ఇండోర్ స్టేడియము, మూలపల్లిలో మినీ స్టేడియము, సిరిసిల్ల హెడ్ క్వార్టర్లో ఆర్చరీ అకాడమీని కూడా ఈ VEMULAWADA కు తీసుకురాబోతున్నాం. కాబట్టి ఇంకా తెలంగాణలో, భారతదేశంలో తెలంగాణ స్పోర్ట్స్లో నెంబర్ 1గా చేయాలన్న ఆశయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నూతనంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో మేమందరం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తాం.
శ్రీ శివసేన్ రెడ్డి గారు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని క్రీడా మైదానాల పరిశీలన, క్రీడల అభివృద్ధికై యువ క్రీడాకారులకు మేలైనటువంటి సౌకర్యాలను షాప్ ద్వారా, వారి క్రీడా శాఖ ద్వారా ఇప్పించే ఏర్పాటులో భాగంగా రావడం జరిగింది. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ రాజన్నను కూడా వారు దర్శించుకోవడం జరిగింది. రాజరాజ స్వామి ఆలయంలో జరగబో అభివృద్ధి పనులపై, తీర్థతలపైన VEMULAWADA టెంపుల్ సిటీ ఎలా మారుతున్న అంశాన్ని కూడా సుమారు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి 150 కోట్లు వెచ్చించినట్టు వైనం. ఈరోజు ప్రధానంగా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో VEMULAWADA పట్టణంలో ఇండోర్ స్టేడియం లేకపోవడం వల్ల క్రీడాకారులకు ఇబ్బంది అవుతున్న విషయాన్ని వారి దృష్టికి తీసుకొని పోవడం, మూడోపల్లి దగ్గర క్రీడా మైదానాన్ని క్రికెట్ స్టేడియంగా అందుబాటులో తీసుకురావచ్చేటువంటి క్రమంలో అక్కడ పరిశీలన జరపడం, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్రీడాకారుల కోరిక నెరవేరబోతున్న క్రమంలో బతుకమ్మ తెప్ప దగ్గర 5 ఎకరాల పైచిలుకు స్థలాన్ని ఇచ్చిన దాన్ని కూడా పరిశీలన చేయడం, అక్కడ కూడా ఒక అకాడమీ జిల్లాకు కొత్తగా ఇచ్చేటువంటి సందర్భం, ఈ ప్రాంతంలో వాలీబాల్, కబడ్డీ ఎక్కువగా ఆడుతున్న సందర్భంలో కబడ్డీకి సంబంధించిన ఒక మ్యాట్ కూడా ఇవ్వాలని ఇచ్చేటువంటి క్రమంలో వీటన్నిటిపై చర్చ జరిగినప్పుడు వచ్చి స్వయంగా పరిశీలించి వాటి నిధులు వెచ్చిస్తామని చెప్పని వారు చెప్పిన క్రమంలో రావడం జరిగింది. క్రీడా జ్యోతిని కూడా అన్ని జిల్లాలోకి తీసుకొని రావడం, ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి కూడా మెరికల్ లాంటి అమ్మాయిలను అబ్బాయిలను కూడా తయారు చేసి ఒలింపిక్స్లో కూడా పథకాలను సాధించే విధంగా చేయాలని చెప్పండి. ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా తీసుకొని వచ్చిన సందర్భం, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ రాబోతున్న క్రమం అంటే ఓవైపు విద్యలో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు ఆ సమయంలో విద్యార్థులు ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు అంటారు, అలాంటి వారిని గుర్తించి క్రీడల్లో కూడా ప్రోత్సహించే విధంగా ఇలాంటి మైదానాలు అందుబాటులో తీసుకుని రావాలని చెప్పిన ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటీవలనే క్రీడా శాఖ మాచులుగా ఏమైనా శ్రీహరి గారి సహకారంతో మరి పెద్దలు శివసేన రెడ్డి గారు ఈ నిధులు వెచ్చించడానికి కోసం ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. అందుకు ఈ ప్రాంత క్రీడాకారుల పక్షాన వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. నిధులు వెంటనే మంజూరు చేయవలసింది కూడా కోరుతా ఉన్నాను.